హలో అండి, నేను మీ Sobha Rani Ketha. ఈరోజు చెప్పాలనుకునే టాపిక్ ఏంటి అంటే, కంటి కింద డార్క్నెస్ అనేది హోమ్ రెమెడీస్తో ఏ విధంగా క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పబోతున్నాను అనమాట. చాలామంది మా పార్లర్కి వచ్చే వాళ్ళు కూడా అడుగుతుంటారు, స్కిన్ అంతా బాగుంటుంది కానీ కంటి కింద మాత్రం కొంచెం డార్క్నెస్ ఉంటుంది. రీజన్స్ చాలా ఉండొచ్చండి. ఎందుకంటే సఫిషియంట్ నిద్ర లేకుండా అయినా ఖచ్చితంగా కంటి కింద డార్క్నెస్ వస్తుంది, హెరిడిటరీ ఉన్నా వస్తుంది, లేదంటే హీమోగ్లోబిన్ లెవెల్స్ మనకి తక్కువ ఉన్నా వస్తుంది, కంటికి మనకి స్ట్రెస్ అంటే స్ట్రెయిన్ ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటాం కదా, దాని గురించి కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో దీనికి ఏది రీజన్స్ ఎలా ఉన్నా సరే హోమ్ రెమెడీస్తో మనం కంటి కింద డార్క్నెస్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బాదం పప్పులు ఉంటాయి కదా, ఈ బాదం పప్పులు తీసుకోండి ఒక 2 or 3. ఇవి ఏం చేస్తారంటే ముందు రోజు నైట్ వాటర్లో కానీ పాలల్లో కానీ నానబెట్టుకోండి, ఓకేనా. నానిన తర్వాత మార్నింగ్ చక్కగా దానిపైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసేసేయండి. ఓకే, రిమూవ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు తీసుకోండి 1 టేబుల్ స్పూన్. ఓకే, సో ఇందులో ఈ రిమూవ్ చేసేసిన తర్వాత బాదం పప్పులని పేస్ట్ కింద చేసేసేయండి. ఈ పేస్ట్కి మనకి అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పేస్ట్ వస్తుంది కదా, ఇందులో కాచి చల్లార్చిన పాలు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఓకే, అలానే మనకి కాఫీ పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి ఇందులో, ఓకేనా. అలానే హనీ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ మిక్స్ చేసుకుని కంటి కింద చక్కగా ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇలా హాఫ్ మూన్ షేప్లో అప్లై చేసుకుని ఎంతసేపు ఉంచాలి అని డౌట్ వస్తుంది కదా, అట్లీస్ట్ 10 to 15 minutes అలానే ఉంచేసేయండి. అలానే ఉంచిన తర్వాత చల్ల నీళ్ళతో క్లీన్ చేసుకుని చూడండి. సో కంటి కింద డార్క్నెస్ అంటే మనకు వెంటనే తెలిపోయిపోదు, కొంచెం టైం పడుతుంది. వీక్లీ అట్లీస్ట్ 3 టైమ్స్ కానీ ఈ విధంగా అప్లై చేస్తే 2-3 మంత్స్లో ఖచ్చితంగా డార్క్నెస్ అనేది లైటన్ అవుతుంది. ఇంతే కాకుండా మన వాటర్ లెవెల్స్ కూడా బాగుండాలి. ఎవ్రీ టైం నేను చెప్తూ ఉంటాను, మన బాడీకి వాటర్ లెవెల్స్ అంటే హైడ్రేటింగ్గా ఉంటేనే స్కిన్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో మనకి 8 to 12 glasses of water levels ఉండాలి కదా. సో అంతేకాకుండా మనకి సఫిషియంట్ నిద్ర ఉండాలి. మనం ఎక్కువగా మొబైల్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, సో మొబైల్స్ రావడం వల్ల మనకి నిద్ర తగ్గిందనే చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే స్వీట్ మ్యూజిక్ పెట్టుకుని మంచి సాంగ్స్ పెట్టుకుని నిద్రపోతూ ఉంటారు, కొంతమంది మొబైల్ చూస్తూ నిద్రపోతారు. సో అంటే మొబైల్ వచ్చిన తర్వాత కొంచెం మనకి నిద్ర తక్కువైందనే చెప్పొచ్చు. దాన్ని కొంచెం ఈ విధంగా ఇటువంటి ప్యాక్స్తో మనం క్లియర్ చేసుకోవచ్చు, ఓకేనా. సపోజ్ మీకు బాదం పప్పులు లేవు మీ ఇంట్లో, ఆ టైంకి అందుబాటులో లేవు అన్నప్పుడు రీప్లేస్ మనం దేంతో చేసుకోవచ్చు అనేది కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. కీరా దోసకాయ అందరికీ తెలిసిందే కదా. ఈ కీరా దోసకాయ ఏం చేస్తారంటే స్లైస్ కింద కట్ చేస్తాం, అందరూ జనరల్గా అందరికీ తెలిసిందే. సో ఈ స్లైస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకుని బంగాళదుంప ఉంటుంది కదా, బంగాళదుంపని పైన స్కిన్ అంతా రిమూవ్ చేసేసి మిక్సీ జార్లో పేస్ట్ చేసి రసం తీసుకోండి.
ఓకే, బంగాళదుంప జ్యూస్ అంటే ఎలా ఉండాలి? ఎవ్రీ టైము బంగాళదుంప పైన స్కిన్ అంతా రిమూవ్ చేసేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి ఆ రసం మాత్రమే తీసుకోండి. ఓకే, ఎంత తీసుకోవాలి? 2 టేబుల్ స్పూన్స్. ఓకే, ఇప్పుడు ఏం చేస్తామంటే కీరా స్లైస్ ఉన్నాయి కదా, ఈ స్లైస్ని ఈ బంగాళదుంప జ్యూస్లో డిప్ చేసుకుని అవి కంటి మీద పెట్టుకోండి. కంటి కింద డార్క్నెస్ ఉంటుంది, కొంతమందికి కంటి పై భాగంలో కూడా డార్క్నెస్ ఉంటుంది కదా. సో పై భాగంలో ఉన్నట్టయితే ఓవరాల్ కన్నంతా ఈ కీరా స్లైస్తో ఇలా క్లోజ్ చేసుకుని ఒక 10 to 15 minutes ఇలా క్లోజ్ చేసుకుని ఉండండి. ఇలా లేదు పై భాగంలో అక్కర్లేదు మనకి, కింద భాగంలోనే సరిపోతుందంటే ఈ కీరా స్లైస్ని హాఫ్ కింద కట్ చేసి ఈ విధంగా అంటించుకోండి. ఇంకొక టిప్ ఏంటంటే కీరా స్లైస్ ఎప్పుడు స్కిన్కి అంటుకునేలా ఉండాలి అంటే మనం ఎంత పల్చగా కట్ చేస్తే అంత చక్కగా స్కిన్కి అంటుకుంటుంది. థిక్గా కట్ చేసామంటే కింద పడిపోతుంది. సో మనం చక్కగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని బంగాళదుంప జ్యూస్లో డిప్ చేసుకుని ఈ విధంగా అంటించుకోండి, జస్ట్ అంటుకుపోతుంది. ఇంకా మనకి డార్క్నెస్ కొంతమందికి చాలా ఎక్కువగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ పద్ధతిలో చేసి అంటించుకున్న తర్వాత క్యారెట్ తీసుకుని దంచేసేయండి పేస్ట్ మాదిరిగా. దంచేసిన పేస్ట్ని కూడా దీనిపైన అప్లై చేయండి. ఓకే, ఇలా అప్లై చేస్తే చాలా తొందరగా క్యూర్ అయిపోతుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో మాత్రమే చేసుకోండి. చాలామందికి ఇంకొక డౌట్ రావచ్చు, అరే నిన్న నేను బాదం పప్పులతో చేసుకున్నాను లాస్ట్ టైం, అంటే ఒక 2-3 డే నేనేం చెప్తూ ఉంటాను every time weekly thrice or twice అంటూ ఉంటాను కదా. లాస్ట్ టైం నేను బాదం పప్పులతో చేసుకున్నాను, ఇప్పుడు బాదం పప్పులు లేవు కదా, మన కీరాతో చేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ఏదైనా చేసుకోవచ్చండి. ఓకే, ఎందుకంటే నేను తినే వస్తువులతో మాత్రమే చెప్తూ ఉంటాను కదా, ఏదైనా చేసుకోవచ్చు. కానీ బాదం పప్పులతో చేసుకున్నంత మాత్రాన కీరా జ్యూస్తో చేసుకోకూడదేమో అని అనుకోవద్దు. ప్రతిదీ చేసుకోవచ్చు, ప్రతిదీ naturals and home remedies and తినే ఐటమ్స్ మాత్రమే చెప్తూ ఉంటాను కాబట్టి హ్యాపీగా మీకు ఏది దొరికితే అది చేసుకుంటారని ఇన్ని రకాలు చెప్తూ ఉంటాను నేను. ఓకేనా? ఈ విధంగా మనకి కీరా స్లైస్తో చేసుకోవచ్చు, అలానే బాదం పప్పులతో కూడా చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు సఫిషియెంట్గా నిద్ర ఉండాలి, వాటర్ లెవెల్స్ బాగుండాలి, ప్రాపర్ స్లీప్ ఉంటే, ప్రాపర్ వాటర్ లెవెల్స్ కూడా బాగుంటే మన స్కిన్ చాలా హైడ్రేటింగ్గా ఉంటుందండి, చాలా హెల్దీగా ఉంటుంది స్కిన్నే. ఓకేనా? ఇంకా ఈజీగా ఏం చేయొచ్చు అంటే, సపోజ్ ఈ రెండు మీకు అవైలబుల్ లేవు, లేదు చేసుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు బాదం ఆయిల్ ఉంటుంది కదా, ఆల్మండ్ ఆయిల్, జస్ట్ అదేనా ఒక ఫింగర్ టిప్తో జస్ట్ ఈ విధంగా అప్లై చేసుకోండి.
జస్ట్ ఫింగర్ టిప్తో ఇలా అప్లై చేసుకోండి. కాకపోతే నైట్ టైం అప్లై చేసుకున్నప్పుడు ఆయిల్ కంట్లోకి వెళ్ళి కొంచెం ఇబ్బంది పడతారు. బాదం ఆయిల్ ఎప్పుడైనా అప్లై చేసుకున్నట్టయితే డే టైం అప్లై చేసేసుకోండి. ఎందుకంటే కంట్లోకి వెళ్ళిపోతే మీకు ప్రాపర్ స్లీప్ ఉండదు అసలు. సో అందుకని ఆయిల్స్ ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు డే టైం మాత్రమే యూజ్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను చెప్పే ప్యాక్స్ ఇప్పుడు మనం 2 టైమ్స్ చెప్పుకున్నాం కదా, ఈ packs at least weekly twice or thrice మీ టైముని బట్టి వారానికి ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ అప్లై చేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఎంతసేపు ఉంచాలని చెప్పుకున్నాం, at least 10 minutes, 10 to 15 minutes అనుకోండి. ఈ 15 మినిట్స్ మనం ఎంతసేపు చెప్పండి, మనం కాస్త సమయం ఇలా కేటాయించినట్లయితే మన స్కిన్ హెల్తీగా ఉంటుంది, మన ఐస్ కూడా అంటే అండర్ ఐస్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. కంటి కింద డార్క్నెస్ ఉందనుకోండి, సపోజ్ మనం మేకప్ చేసుకోవాలనుకున్నా కన్సీలర్స్ దగ్గర నుంచి అన్నీ యూజ్ చేసుకుంటూ రావాలి కదా. సో మేకప్ కన్నా మన స్కిన్ని ఒరిజినల్గా చాలా అందంగా అంటే చాలా హెల్తీగా తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. దీనికి ఏమైనా పెద్ద క్రీమ్స్ కానీ పెద్ద లోషన్స్ కానీ యూజ్ చేయొచ్చా మనం? యూజ్ చేయక్కర్లేదు కదా. జస్ట్ హోమ్ రెమెడీస్తో మాత్రమే ఎంత హెల్తీగా చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను అన్నమాట మీకు. ఓకే అండి. సో ఇది ఓన్లీ ఫర్ లేడీస్కేనా అంటే కాదు కదా. ఎవ్రీ టైం నేను చెప్పేది లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా నేను చెప్తూ ఉంటాను కదా, ఎవరికైనా పనిచేస్తాయి. ఇది ఓన్లీ ఫర్ లేడీస్కి మాత్రమే కాదు, ఇది కాలేజ్ పిల్లల్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు ఎగ్జామ్స్ టైంలోని, చాలా స్ట్రెస్ అయిపోయి నిద్ర లేకుండా ఉంటారు కదా. ఎగ్జామ్స్ అయిన వెంటనే ఏదైనా పార్టీకో ఫంక్షన్కో వెళ్ళాలంటే అరే కంటి కింద డార్క్నెస్ ఉంది కదా, కన్సీలర్తో కవర్ చేసుకుందాం, మేకప్ వేసుకుందాం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఇలాంటి ప్యాక్స్ అట్లీస్ట్ 2-3 మంత్స్ కాకపోయినా మనకు 1 మంత్లో కొంచెంలో కొంచెమైనా తగ్గుతుంది కదా. మీ ప్రయత్నం అంటే మీరు చేయండి, తర్వాత ఫలితం ఆలోచించండి. ఒక్కసారి మనం వేసిన తర్వాత అయ్యో రాలేదే అని అనుకోవద్దు. అట్లీస్ట్ మనకి 4-5 టైమ్స్ అప్లై చేసిన తర్వాత చూడండి. అందుకే ఎవ్రీ టైం నేను ఏం చెప్తాను, ఒక ఫోటో తీసుకోమంటాను. ఫస్ట్ ప్యాక్ అప్లై చేసుకోముందు ఒక ఫోటో తీసుకోమంటాను, ఫైనల్గా అంటే 2-3 మంత్స్ అయిన తర్వాత ఒక ఫోటో తీసుకోమంటాను. ఈ రెండు కంపేర్ చేసినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అంటూ వస్తుంది. అప్పుడు ఆటోమేటికల్లీ మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ విధంగా నేను చెప్పిన టిప్స్ అని మీరు ఫాలో అవ్వండి, మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా చేసుకోండి. సో అట్లీస్ట్ మీకు ఎంత టైం లేకపోయినా ఎవ్రీ సండే సండే అయినా పెట్టుకోండి. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అయితే మాత్రం చాలా చక్కటి ఫలితం ఉంటుంది. సో అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా ట్రై చేసినట్లయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. దీంతో పాటు మనం చెప్పుకునే ప్యాక్స్ అన్ని ఎక్స్టర్నల్ మాత్రమే చెప్పుకున్నాము. ఈ ఇంటర్నల్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉన్నట్టయితే 100% రిజల్ట్ వస్తుంది. ఇంటర్నల్ సపోర్ట్ మనం ఏం చెప్తూ ఉంటాం, మనం మంచి వాటర్ తీసుకోవాలంటే 8 to 12 glasses of water తీసుకోవాలి. అలానే మనకి మంచి ప్రాపర్ స్లీప్ ఉండాలి, అలానే మంచి డైట్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కేర్ తీసుకున్నట్లయితే ఇన్నర్ నుంచి అండ్ ఎక్స్టర్నల్ నుంచి సపోర్ట్ వస్తుంది కాబట్టి 100% రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా కంటి కింద డార్క్నెస్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Sobha Rani Ketha.